ప్రకాశం జిల్లా దర్శి మండలం కట్టేసింగన్నపాలెం గ్రామంలో సోమవారం ప్రకాశం జిల్లా మాజీ లీగల్ సెల్ అధ్యక్షుడు పరిటాల సురేష్ రైతాంగమునకు వివిధ రకాలకు చెందిన మొక్కలను పంపిణీ చేశారు.
పర్యావరణ పరిరక్షణలో భాగంగా ఈరోజు గొట్టిపాటి లక్ష్మి దర్శి టీడీపీ ఇన్ఛార్జి లక్ష్మి గారి ఆశీస్సులతో మనం ఈరోజు కట్టసింగనపాలెంలో మొక్కల పంపిణీ కార్యక్రమం చేపట్టాం. మీ అందరికీ తెలుసు, మొక్కలు లేని పర్యావరణం రక్షించే పరిస్థితి లేదు. ఆటోమేటిక్గా ఓజోన్ పొర దెబ్బతినింది. విపరీతమైన ఓజోన్ పొరను రక్షించాలంటే మొక్కలు నాటాలి. పొల్యూషన్ విపరీతంగా పెరిగిపోతుంది. అటవీ శాతం పెంచాల్సిన బాధ్యత మన మీద ఉంది. అందుకే మన గత ఎప్పటి నుంచో మనం ఇక్కడ మొక్కల పంపిణీ కార్యక్రమం దర్శి నియోజకవర్గం మొత్తం అప్పుడప్పుడు ఇస్తూనే ఉన్నాం. కాబట్టి మీరు కూడా దాన్ని బాధ్యతగా తీసుకోవాలి. చిన్నపిల్లలందరూ గ్రీన్ లీడర్స్గా తయారు కావాలి. ఎందుకంటే వాళ్ళు నాటి ప్రతి ఒక్కరు పిల్లలు నాటినప్పుడే పిల్లలకు ఒక ఇన్స్పిరేషన్ ఉంటుంది. కాబట్టి వాళ్ళే మొక్కలు బతికించగలుగుతారు. మీరందరూ పిల్లలతో నాటించండి, నీళ్లు పోపించండి. కాబట్టి మీ ఊర్లో మొత్తం ఇచ్చిన మొక్కలు ప్రతి ఒక్క మొక్క బతికిస్తారని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. మొక్కలు నాటదాం, మొక్కలు నాటదాం, మొక్కలు నాటదాం.
బతికిద్దాం, బతికిద్దాం, బతికిద్దాం.